తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన లభిస్తోందని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వెన్నెల గద్దర్ అన్నారు. ప్రభుత్వం చేపట్టిన 6 సంక్షేమ పథకాల దరఖాస్తుల స్వీకరణ సెంటర్లను అమలు జరుగుతున్న తీరును వివిధ కేంద్రాల వద్దకు వెళ్లి ఆమె పరిశీలించారు. నియోజకవర్గంలోని వివిధ వార్డుల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కేంద్రాలను పరిశీలించిన అనంతరం మారేడుపల్లిలోని మల్టిపుల్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కేంద్రంలో లబ్ధిదారులకు దరఖాస్తుల్ని అప్లై చేసిన రిసిప్టులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా వెన్నెల మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయని, అనతి కాలంలోనే సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా కార్యాచరణ చేపట్టడం విశేషమని పేర్కొన్నారు. గత ప్రభుత్వం 9 ఏళ్ల కాలంలో రేషన్ కార్డులు ఇవ్వలేదని, అధికంగా రేషన్ కార్డులు, గ్యాస్ 500కు, మహిళలకు 2500 పెన్షన్లు, గృహలక్ష్మి స్కీమ్ వంటి నిర్మాణం వాటికి దరఖాస్తులు చేసుకుంటున్నారని వివరించారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తిగా చేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు నందికంటి రవి, నాగేష్ యాదవ్, 150 డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు బాబురావు, శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెండో రోజు ప్రజాపాలన, తెలంగాణ యావత్ తెలంగాణ అంతా ప్రజాపాలన జరుపుకుంటున్నాము. ఈ ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారంటీల అప్లికేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్ట్ చేయబడుతున్నాయి. అట్లాగే మన కంటోన్మెంట్లో సెంటర్స్, ప్రతి ఒక్క వార్డుకి 4 4 సెంటర్స్ చొప్పున అప్లికేషన్స్ ఇస్తూ అప్లికేషన్స్ కలెక్ట్ చేయబడుతున్నాయి. ఈరోజు మొత్తం 150 డివిజన్లో 4 సెంటర్స్లో మేము కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్స్ అంతా వెళ్ళి చెకింగ్ చేసి అక్కడ ఎలా అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, అప్లికేషన్స్ కలెక్షన్స్ ఎలా జరుగుతుంది, ప్రాబ్లం ఏమైనా ప్రజలకు ఏమైనా ఇబ్బంది అవుతుందా, వాళ్ళకి మనకి కార్యకర్తలు లీడర్స్ కానీ తర్వాత ఆఫీసర్స్ కానీ ఎలా సహకరించాలో కనుక్కొని వచ్చాము. ఆఫీసర్స్ నుంచి, టీమ్ లీడర్స్ నుంచి, కార్యకర్తల నుంచి చాలా బాగా సహకారం ఉంది. అట్లాగే ఈరోజు మేము 150 డివిజన్లో డొక్కలమ్మ టెంపుల్ అటెండ్ అయ్యాము. తర్వాత పర్కి బస్తీ అటెండ్ అయ్యాము, ఆదాయ కమ్యూనిటీ హాల్ అటెండ్ అయ్యాము. తర్వాత ఇక్కడ మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ ఇక్కడ కూడా మారేడుపల్లిలో కూడా అటెండ్ అయ్యాము. చాలా బాగా ఆదరణ ఉంది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళు ఫిలప్ చేసి వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకొని అప్లై చేస్తున్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అభినందిస్తూ, ఎందుకంటే తక్కువ సమయంలోనే 6 గ్యారంటీలు ఏవైతే ప్రామిస్ చేశారో ఆ గ్యారంటీలకు సంబంధించిన వర్క్ ఇమీడియట్గా స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది.